నర్సరావుపేట, పల్నాడు జిల్లా అండి. కాంట్రాక్ట్ స్టాఫ్ nurse మేము మాట్లాడుతున్నామండి. ఇవాళ 10వ రోజు చేరింది మేము స్ట్రైక్ చేయడం కూడాను. ఎక్కడ మా సర్వీసెస్ ఎక్కడ ఆపలేదు. మా సర్వీస్ మేము చేస్తున్నాను 1 అవర్ మేము నిరసన తెలియజేస్తున్నాము. ఈ పోయిన గవర్నమెంట్ ఏంటంటే 115 అని చెప్పేసి జీవో తీసుకురావడం జరిగింది. దాని కాన్సెప్ట్ ఏంటంటే ఫీల్డ్ వర్క్ చేస్తున్న ఏఎన్ఎంస్ని, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఇంటెన్సివ్ పీరియడ్ అని చెప్పేసి 2 years training ఇచ్చి వాళ్ళని రెగ్యులైజేషన్ చేయడం జరిగింది. మేము గత 15 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ పోస్టులు చేస్తున్నాము. మేము అన్ని ఆపరేషన్ థియేటర్స్ చేస్తాము, లేబర్ రూమ్స్ చేస్తాము, క్యాజువాలిటీ ఎమర్జెన్సీ సర్వీసెస్ చేస్తామండి. మమ్మల్ని తీసేసి మాకు అన్ని ట్రైనింగ్స్ ఇచ్చారు, ముస్కాన్లు ఇచ్చారు, కాయకల్ప ఇచ్చారు, ఎంక్వాస్ ఇచ్చారు, అన్ని ట్రైనింగ్స్ ఇచ్చారు. లేబర్ డెలివరీస్ దగ్గర కానివ్వండి, పిల్లల చిల్డ్రన్ కేర్ దగ్గర కానివ్వండి, అన్ని ట్రైనింగ్స్ ఇచ్చారు. సో మేము అన్ని వెల్ పర్ఫెక్ట్గా చేస్తున్నాం సర్వీసెస్. మమ్మల్ని ఆపేసి 15 సంవత్సరాలు కాంట్రాక్ట్ పోస్ట్లో ఉన్న వాళ్ళని ఆపేసి నిన్నగాక మొన్న వచ్చిన ఇంటెన్సివ్ ఆలోచించుకొని జీవోని క్యాన్సిల్ చేస్తారా, మమ్మల్ని రెగ్యులర్ చేస్తారా అనేది మీరు ఆలోచించుకోండి.